ఉన్న బాంధవ్యాల్లో ఉన్న ప్రతి ప్రేమ అశాశ్వతమైంది, కానీ యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆయన నిన్నెప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన నీకు డబ్బున్నా లేకపోయినా, నీ స్థితి బాగున్నా బాగాలేకపోయినా కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు.
మా భార్య ప్రెగ్నెన్సీతో ఉంది, 9 నెలల అమ్మాయికి. హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ కావాలి 2 ప్యాకెట్లు అన్నారు, బ్లడ్ తక్కువ ఉందన్నారు. ప్లేరాలు ఉంది నా దగ్గర, మా ఇంట్లో తీసుకెళ్ళాను పోయిన నెలలోనే తీసుకెళ్ళి ఒక వారం తాపించాను. ఇది తాగిన తర్వాత అమ్మగారికి ప్రార్థన చేయించాను. హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తే బ్లడ్ ఏం అవసరం లేదయ్యా, రెండు ప్యాకెట్లు కావాలన్నాం కదా, ఏం అవసరం లేదు, మేము ఆపరేషన్ చేస్తామన్నారు. అద్భుతాల ఆరాధనలో కూర్చున్నాను, లైవ్లో కూర్చున్నాను. డాడీ గారు ప్రార్థన చేస్తున్నారు, చేస్తున్నాను పేరు పెట్టి పిలిచారు. రాంబాబు రాంబాబు, నువ్వు అప్పుల సమస్యలు ఉన్నావు, బాధలో ఉన్నావు, దేవుడు నిన్ను చూస్తున్నాడు అని చెప్పాడు. నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ఆ రోజు మరుసటి రోజే డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. దేవుడా, నేను అతనికి డబ్బులు ఇవ్వాలి, వచ్చి గొడవ చేస్తారు, ఎలా చేయాలి దేవుడా, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఉదయాన్నే 5 గంటలకు లేచాను. తెల్లవారుజామున ప్రార్థన చేసుకున్నాను. సాయంత్రం డబ్బులు ఇవ్వాలి. నేను మధ్యాహ్నము నా అకౌంట్లో 19,000 అకౌంట్లో డబ్బులు పడ్డాయి.
Praise the Lord.
అవి ఎవరు వేసారో నాకు తెలియదు, మెసేజ్ కూడా ఉంది దీంట్లోనే.
ఇక పోయిన నెల 6వ తారీఖు ఒక తైలం తీసుకొని పోయింది మేడం ఆడ విజయవాడలో. ఆ తైలము ఒక హాస్పిటల్లో ఒక అమ్మకి నార్మల్ డెలివరీ కష్టమవుతుంది, సిజరింగ్ చేయాలా అని చెప్పారంట ఆడ డాక్టర్లో. కాబట్టి ఆ తైలం పోయి ఆ అమ్మాయి పోయి తీసుకొని కడుపు పైన పూసిన దానికి నార్మల్ డెలివరీ అయ్యా. ఇది ఒకటి.
Praise the lord. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్తారా?
ఆలస్యం అయిపోయింది, నేను చాలా రోజుల నుంచి వస్తున్నాను, చాలా దినాల నుంచి వెళ్తున్నాను అని నా జీవితంలో జరగదు, ఇక రాడు ప్రభు నా అద్భుతం చేయడం అని అనుకోవద్దు. నా సమయం ఇంక రాలేదమ్మా అని చెప్పి అంటే ఒక సమయం కేటాయించాను నీకోసం. నీ బిడ్డ పెళ్లి చేయడానికి ఒక సమయం, నీకు ఉద్యోగం ఇవ్వడానికి ఒక సమయం, నీకు ఇల్లు కట్టడానికి ఒక సమయం, నీకు పెళ్లి చేయడానికి ఒక సమయం, నిన్ను స్వస్థపరచడానికి ఒక సమయం. చెప్పండి, అన్నిటికీ ఒక సమయం ఉంది.
గలిగినాను. మా నాన్న పట్ల, నా తండ్రి పట్ల గొప్ప కార్యాలు, 3 కార్యాలు చూడగలిగా ప్రార్థన ఆయిల్ ద్వారాగా. కాలు ఇన్ఫెక్షన్ ఆపరేషన్ చేయాలన్నప్పుడు డాక్టరు అవి లేకుండా తగ్గిపోయింది. కిడ్నీలో రాళ్ళు, ప్రార్థన ఆయిల్ పోయగా కిడ్నీలో రాళ్ళు పడిపోయినాయి. ఇంకొకటి హార్ట్ ప్రాబ్లంగా ఉన్న ప్రాబ్లం కూడా 3 పూట్ల ఆయిల్ పోస్తే తాపిస్తే స్వస్థపడ్డాడు. నేను చాలా బలపడ్డా ఈ ప్రార్థన ద్వారా.
ఈ పాల్ పృథ్వీ మినిస్ట్రీస్లో జరిగేటటువంటి అద్భుతాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు మేము మా కళ్ళారా మేము చూసాము. మమ్మీ డాడీ ఎంత స్పిరిచువల్గా మమ్మల్ని బాగా ఎదిగేలాగా చేశారు. ఇక్కడ జరిగే ప్రతిదీ కూడా నిజమే. మేము కూడా లైవ్లో చూసి ఇక్కడికి వచ్చాము. మా కనులారా మేమే చూసాము. చాలా సాక్ష్యాలు మేము విన్నాము. ఇక్కడ జరిగే ప్రతిదీ కూడా నిజమే. ఇది బయట చాలా మంది ఫేక్ అని అనుకుంటున్నారు, కానీ కాదు. మీరు కూడా నమ్మాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు కూడా చూసి అనుభవించి మీరు కూడా రివ్యూ ఇచ్చి వెళ్ళండి.
ఆ జనవరిలోనే 23 సంవత్సరాల నుంచి తాగుబోతుగా ఉన్న నా భర్త ఫస్ట్ రోజు వచ్చినప్పుడే స్వస్థత పొందాడు. నాకైతే నమ్మకం కుదిరింది. ఈరోజైతే నేను నా పేరు పెట్టి పిలవాలని, నా పరిశుద్ధాత్మ దేవుడు నాలోకి రావాలని నేను ఎంతగానో ఆశపడ్డప్పుడు నన్ను దేవుడి పేరు పెట్టి నన్ను పిలిచాడు. ఇక్కడ స్వస్థతలు ఉన్నాయి, ఫేక్ కాదు, ఇదంతా అబద్ధం కాదు, ఇదంతా నిజమేను. ఇక్కడికి ఎంతోమంది రావచ్చు.
దేవుని యొక్క చిత్తము ఇక్కడ పరిపూర్ణంగా జరిగించబడుతూ యథార్థముగా ఎవరు కూడా మూఢనమ్మకాలతో కాకుండా, ఎవరు అస్పర్ధంగా మాట్లాడటం కాకుండా మరి స్పష్టంగా మరి దేవుని యొక్క దర్శనాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాం. మరి వారి ద్వారా అనేకమైనటువంటి దైవ కార్యాలన్నీ కూడా స్పష్టంగా జరిగించబడుతున్నాయి. ఇది నిజము, యథార్థం.
పాల్ పృథ్వీరాజ్ అయ్య గారి ప్రార్థన ద్వారా అనేక మంది మేళ్లు పొందుకుంటున్నారు. ఎంతో నయం కాని రోగాలు కూడా అద్భుతంగా స్వస్థత పొందుకుంటున్నారు వీరి ప్రార్థనల ద్వారా. ఇది ఫేక్ కాదు సిస్టర్ గారు, ఇది నిజమైన సాక్ష్యం. ఇది నిజంగా జరుగుతున్న అద్భుత కార్యాలు. దేవుడు చెప్పాడు కదా, నా నామమున మీరు దెయ్యాలను వెళ్ళగొడతారు, రోగులను వెళ్ళి స్వస్థపరిచినప్పుడు నాకంటే మీకు అధికారం ఇస్తున్నాను అన్నారు కదా. ఆ వాగ్దానము సిస్టర్ గారి జీవితంలో నెరవేర్చబడుతుంది. అలాగే పాస్టర్ పృథ్వీరాజ్ గారి జీవితంలో కూడా నెరవేర్చబడుతుంది.
హాస్పిటల్కి వెళ్తే స్కాన్ రాసి ఇచ్చారు. స్కాన్ చేయించుకొని వచ్చి నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదు మమ్మీ. డాడీ దగ్గరకు వచ్చి, డాడీ ఇలా గర్భసంచిలో నాకేదో ప్రాబ్లంగా ఉంది, స్కాన్ చేశారు అని చెప్పి ఆ స్కానింగ్ సెంటర్లో అడిగితే మాకు తెలియదమ్మా, డాక్టర్ గారిని అడగండి అన్నారు. నీటి బుడగలు ఉన్నాయి అని చెప్తే డాడీ దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నా. తైలాభిషేకం చేసినప్పుడు చెప్పా, చెప్తే నార్మల్ రిపోర్ట్ వచ్చింది మమ్మీ.
ఆ ప్రాబ్లం.
నేను కూడా 1 ఇయర్ నుండి వస్తున్నాను. ఇది లాస్ట్ డే ఇయర్కి. ఈరోజు కూడా నేను వచ్చాను. చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, ఫేక్ కాదు, అన్నీ ఎగ్జాక్ట్గా జరుగుతున్నాయి. దేవుని కార్యాలు జరుగుతున్నాయి ఇక్కడ, దేవుని కృప ఉంది ఇక్కడ. మరి దేవుని పరిశుద్ధాత్మ అధికంగా ఇక్కడ మరి వాడబడుతుంది కాబట్టి మరి పాల్ పృథ్వీ గారు వాడబడుతున్నారు. నిజంగా ఆయన చేసే సేవ అద్భుతం, మామూలు సేవ కాదు. ఆ సేవకులకే తెలుసు ఆ కష్టం ఏంటో, మామూలు వాళ్ళకి తెలియదు. ఎంతోమందిని ఆదరిస్తున్నారు, అనేక రోగాలు పోతున్నాయి, మాటలు కాదు, అనేక ఎంతమంది వస్తున్నారో అందరూ కూడా మేళ్ళు పొందుకొని వెళ్తున్నారు ఇక్కడ. ఎవరు ఒట్టి చేతులతో పోవట్ల, ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ తీసుకొని పోతున్నారు. అదేవిధంగా నేను కూడా ఎంతో బ్లెస్ చేయబడ్డాను దేవుని కృపను బట్టి.
పాల్ పృథ్వీ అయ్య గారు నేను ఎటు కదిలితే పరిశుద్ధాత్ముడు అటు కదులుతానని నాకు వాగ్దానం చేశారని చెప్పారు. అది సత్యం, ఇక్కడ ఏది ఫేక్ కాదు. నిజంగా ఆ దైవ సేవకుల్లో ఉన్న అభిషేకాన్ని మేము కూడా అనుభవిస్తా ఉన్నాం. అలాగే దైవ సేవకుల నోట నుండి దేవుడు బలమైన వాక్కును వెల్లడి చేస్తా ఉన్నారు. అలాగే అనేక మంది మేము ఫస్ట్ మంత్ వచ్చినప్పుడు క్యాన్సర్ పేషెంట్లు చాలా మంది స్వస్థత జరిగింది, మీరు వెళ్ళి రిపోర్ట్స్తో రండి అని చెప్పారు. అలానే దేవుడు అద్భుతంగా సత్యంగా దైవ సేవకు నోట పలికిస్తా ఉన్న మాట 100% సత్యం. ఆ మాటని తప్పకుండా నెరవేరుస్తున్నారు. ఎంతో మంది స్వస్థత పొందుకుంటున్నారు, దైవ శక్తుల నుంచి విడుదల పొందుకుంటున్నారు. మేము మా సంఘం బలపడుతున్నాం. అలాగే మీరు కూడా అనేకులు రండి, తప్పక ఇక్కడ జరిగేదంతా సత్యం, ఏది ఫేక్ కాదు. దేవుడు అద్భుతంగా మీ జీవితాల్లో కూడా కార్యాలు చేస్తారు.